హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ravaladdu తయారు చేస్తున్నానండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కిందైనా పెట్టడానికి చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. హాఫ్ కప్పు నెయ్యి వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తోనైతే నూక తీసుకుంటున్నామో, నేను రెండు గ్లాసులు నూక తీసుకున్నానండి. అదే గ్లాస్ తోటి హాఫ్ కప్ నెయ్యి వేసుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెయ్యి ఎక్కువ వేడవకుండా ముందే వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కితే డ్రై ఫ్రూట్స్ అన్నీ మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇవి బాగా ఫ్రై అయ్యండి, తీసి పక్కన పెట్టుకొని రెండు గ్లాసులు నూక వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎంత ఎక్కువ ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసినా మాడిపోతుంది. జాగ్రత్తగా కలర్ చేంజ్ అయిన వరకు, గోల్డెన్ కలర్ నూకంతా వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలోని. కలపకుండా మాత్రం ఆపితే నూక మాడిపోద్దండి, మనకి టేస్ట్ మారిపోద్ది, మాడు వాసన వచ్చేస్తుంది, కలర్ చేంజ్ అయిపోద్ది. నూక ఫ్రై అయిందండి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని రెండు గ్లాసులు నూక తీసుకున్నాం కదండి, ఒక గ్లాసు కొబ్బరి తురుము వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూడా సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చివాసన అంతా పోతే మనకి నిలవ ఉన్న లడ్డూలు పాడవవు. ముందుగా వేయించి పెట్టుకున్న నూకలో కొబ్బరి వేసుకొని ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే నూక తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు పంచదార, ఒక ఏడెనిమిది యాలకులు వేసుకొని మిక్సీ చేసుకోవాలండి పౌడర్ కింద. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ నూకలోనే పౌడర్ వేసుకోవాలండి. షుగర్ పౌడర్ వేసుకొని వేయించి పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇదంతా వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి మనం, చల్లారితే మరీ పొడి పొడిగా అయిపోద్ది. ఇదంతా ఒక్కసారి కలుపుకున్నాక స్టవ్ మీద పెట్టుకొని పాలు వేసుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు వేడి చేసుకుంటే సరిపోద్దండి. సిమ్లో పెట్టుకొని మనకి ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలు పడతాయండి. ఆల్రెడీ నూక షుగరు అన్నీ ఉంటాయి కాబట్టి కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి లడ్డు బేగా వస్తుందండి. ఎందుకంటే కొంచెం చల్లారిపోద్ది కాబట్టి పొడి పొడిగా అయిపోద్ది. వీడియోలో చూస్తున్నట్టు స్టవ్ మీద ఒకసారి పెట్టుకొని పాలు వేసుకొని కలుపుకుంటూ లడ్డు మనకి ఎంత పాలు పడితే లడ్డు వస్తుందో అది చూసుకొని లడ్డు చేసుకోవడమేనండి. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలన్నీ చుట్టి పక్కన పెట్టుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి. వారం రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి గట్టిపడకుండా. Thank you for watching.